2024 ఎన్నికలకు వచ్చేటప్పటికి బేతంచెర్ల అనేది, డోన్ అనేది ఆంధ్ర రాష్ట్ర చిత్రపటంలో ఉందా లేదా అని చెప్పి 50 సంవత్సరాల క్రితము బేతంచెర్లలో వెలిసిన పెద్ద ఆయన శేషారెడ్డి గారు ఇక్కడ స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత స్వాతంత్రం ముందు నుంచి రాజకీయాలు చేసిన మన కుటుంబము మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ప్రేమతో, మీ అందరి అభిమానంతో ఇంత దూరం రాగలిగినామని చెప్పి మీ అందరు కూడా సవినయంగా మనవి చేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తాను. ఒకవైపు వైసీపీ, ఒకవైపు కూటమి. కూటమి తరఫున బీజేపీ, టీడీపీ, జనసేన. వైసీపీ తరఫున ఒకే ఒక్కరు. మూడు. రెండవది, ఫ్రీ బస్ పాసులు ఇస్తారంట. అంతేనమ్మా లక్ష్మీదేవి? ఫ్రీ బస్ పాసులు అంతే కదా. ఆ తర్వాత ఆడోళ్లకు డబ్బులు ఇస్తారంట. పిల్లోళ్లకు ఎంతమంది చదువుకుంటే అంతమందికి డబ్బులు ఇస్తారంట. ఎంతమంది ఇంట్లో ఉంటే అందరికి ఉద్యోగాలు ఇస్తారంట. ఉద్యోగాలు లేకుంటే మాత్రం నిరుద్యోగ భృతి ఇస్తారంట. అంతేనా రంగారెడ్డి? చంద్రబాబు నాయుడు మనకేం కొత్త ఏం కాదు కదా, పాత మనిషి. 2014 ఎన్నికలకు పోయినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఏమని చెప్పినారు? ఇదే ప్రణాళిక, ఇదే మేనిఫెస్టో ఏమని చెప్పినాడు? ఒక్కొక్క ఇంటికి సబ్సిడీ మీద నెలకు ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తా అని అన్నాడు. అంటే 5 సంవత్సరాలు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంవత్సరానికి 12 అంటే 5 ఏళ్లకు 60 సిలిండర్లు మన ఇండ్లకు అందిందల్లా. ఈరోజు బేతంచెర్ల మండలంలో ఒక్క ఇంటికన్నా ఒక్క సిలిండర్ అన్నా అందిందా అని చెప్పి నేను అడుగుతాను.
పోనీ డోన్లో అందిందా అని అడుగుతున్నా, పోనీ నంద్యాల జిల్లాలో అందిందా అని అడుగుతున్నా, పోనీ ఆంధ్ర రాష్ట్రంలో అందిందా అని అడుగుతాను. అప్పు మొత్తం మాఫీ చేస్తాను, ఒక్క రూపాయి అన్నా చేసినాడమ్మా? రేపు ఎన్నికలంటే ముందొచ్చి పసుపు కుంకుమ అని మీరు చూసి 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 కుంకుమ పసుపు కుంకుమ అన్ని తీసుకుంటే చేసే పని చేస్తే అంతేనా? అంతేనా జరిగినాయి? రైతులకు సంపూర్ణ రుణమాఫీ అని చెప్పి అరా కొరా చేసి బ్యాంకు ఇచ్చే అప్పు కూడా పూర్తిగా ఇవ్వకుండా చేసిన పెద్ద మనిషి ఈయనా కాదా అని చెప్పి ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి అడుగుతాం. చివరకు ఆడపిల్లలు,
పాపనే సార్.
పాపనైనా పేరేమ్మా? नाम क्या बेटी?
ఆశ.
आशा। आशा जैसा बेटी को उन्होंने बोला कि 25,000 बैंक में डालूंगा, जब शादी का उम्र आएगा वो 25,000 2 लाख बन जाएगा बोल के बोला है क्या किसी को? किसी को एक पैसा है क्या बैंक में बोल के पूछ रहा हूं। 1,00,000 రూపాయలు అంటే ఆశ వయసుకు 25,000, ఇప్పటికి లక్ష అయిందల్లా, ఒక్క రూపాయి అన్నా ఉందా అని అడుగుతాము. ఈరోజు ఆయన వచ్చి డబ్బులు ఇస్తా అని చెప్తే నమ్మేదేనా అని అడుగుతాం. ఆడిపిల్లలకు, చిన్న ఆడిపిల్లలకు, చిన్న పిల్లలకు మోసం చేశారు, వాళ్ళ తల్లులకు మోసం చేశారు, ఉద్యోగం అని చెప్పి పిల్లలకు మోసం చేశారు, రైతులకు మోసం చేశారు. ఈరోజు ఆయన వచ్చి సూపర్ 6 అంటే ఇది నమ్మేదా అని చెప్పి అడుగుతాం. పైగా ఏమంటున్నాడు తెలిసిన? బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. ఎవరి భవిష్యత్తు? ఆశ లాంటి చిన్నపిల్లల భవిష్యత్తు. నాకు తెలియక అడుగుతా, బాబు వయసు ఎంత అని. 75 ఏళ్ళ మనిషి ఈరోజు 5 ఏళ్ళ 6 ఏళ్ళ పిల్లలకు గ్యారంటీ ఉంటాడంటే ఇది నమ్మదగినేదా అని చెప్పడుగు. జగనన్న వచ్చి నేనుంటాను గ్యారంటీ అంటే 50 ఏళ్ళు కాబట్టి ఇంకొక 20 ఏళ్ళు ఉంటే గ్యారంటీ ఉంటాడు, కానీ 75 ఏళ్ళ మనిషి వచ్చి చిన్నపిల్లల గ్యారంటీ ఏంటని చెప్పి అడుగుతాం. అయినా అమాయకులు కొంతమంది ఇంకా ఆ ప్యాంప్లెట్, సూపర్ 6 ప్యాంప్లెట్ పట్టుకొని తిరుగుతున్నారు. అందుకనే నేను చెప్పిన, పేపర్ కూడా బాగుంది, ఆయిల్ పేపర్. ఇది కేవలము ఉగ్గాని బర్చి ప్యాక్ చేసుకొని పోయేదానికి పనికి వస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇదే 2019లో జగనన్న అమ్మ ఒడి అని వాగ్దానం చేసి ఈరోజు అమ్మ ఒడి అందరికి అందుతుందా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇదే జగనన్న పొదుపు అక్క చెల్లెమ్మల అప్పు మాఫీ చేస్తా అని చెప్పి ఆసరా ద్వారా అప్పు మాఫీ అయిందా లేదా అని అడుగుతా ఉన్నా. ఇదే జగనన్న చేయూత ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళకి 75,000 రూపాయలు అందిస్తే చివరి విడత ఇచ్చేటప్పుడు ఇదే బాబు అడ్డపడ్డాడా కదా అని అడుగుతా ఉన్నా. ఇదే జగనన్న 3,000 రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పి 6 గంటలకు తెల్లవారుజామున ఇంటికి పంపిస్తే ఆపిన మాట బాబా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కానీ వీళ్ళు మాత్రం సూపర్ 6 అంటారు. ఈరోజు మనం బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు చెప్పిన మాట నెరవేరుస్తారు, ఎవరు చెప్పిన మాట నిర్మమాటంగా నిర్భయంగా ఎత్తేస్తారు. ఈరోజు జగనన్న చెప్తున్నాడు, మన 2024 ఎన్నికల్లో మీరు ఇదే ప్రేమ చూపించి గెలిపించినట్లయితే ముసలోళ్ళ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో 3,000 నుంచి 3,500 చేయబోతా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చేయూత డబ్బులు 75,000 నుంచి 1,20,000 రూపాయలు కాబోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వ్యవసాయదారులకు, రైతులకు అది రైతు భరోసా అనుకోండి, రుణమాఫీ అనుకోండి. ఎందుకంటే డబ్బులు మన చేతికి వచ్చిన తర్వాత అప్పన్న కట్టుకోవచ్చు, వ్యవసాయం కన్నా వాడుకోవచ్చు. ప్రతి రైతుకు రాబోయే కాలంలో 80,000 రూపాయలు రాబోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. 15,000 నుంచి 17,000 రూపాయలు అమ్మఒడి పెరగబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఎవరు చెప్పేది నిజమని. పేద పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరైనా కానీ ఆశ చూపితే నమ్మేదానికి ఆస్కారం ఉంది. కానీ ఆశ చూపే వ్యక్తి నమ్మశక్యమైన మనిషైనా కాదా, నమ్మదగిన మనిషైనా కాదా అని చెప్పి బాగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాం. తెలుగుదేశం అభ్యర్థి, కూటమి అభ్యర్థి, ఇక్కడ అభివృద్ధి లేదంట. అబ్బా ఎంత బాగా చెప్పారు, అభివృద్ధి లేదంట. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, మనం నిలబడుకున్న ఈ రోడ్డు కొత్త రోడా కాదా అని అడుగుతున్నా. ఈరోజు అడుగుతా ఉన్నా, ఇక్కడ నుంచి బుగాన్పల్లికి వేసిన డబుల్ రోడ్డు అభివృద్ధి కాదా అని అడుగుతున్నా. ఈరోజు అడుగుతా ఉన్నా, బుగాన్పల్లి నుంచి సిమెంట్ నగర్ రోడ్డు కొత్త రోడా కాదా, అభివృద్ధి కాదా అని. అదేవిధంగా తమ్మరాజుపల్లి రోడ్డు అభివృద్ధి కాదా అని, కోరుపల్లి రోడ్డు, బొంబాయి రోడ్డు అభివృద్ధి కాదా అని, ముందవారిపల్లి రోడ్డు అభివృద్ధి కాదా అని, రుద్రారం రోడ్డు అభివృద్ధి కాదా అని, అంబాపురం రోడ్డు అభివృద్ధి కాదా అని, రామాపురం రోడ్డు అభివృద్ధి కాదా అని, నాగమలకుంట రోడ్డు అభివృద్ధి కాదా అని. ఈరోజు 750 కోట్లతో నిర్మిస్తున్న జాతీయ రహదారి 340B అభివృద్ధి కాదని చెప్పి అడుగుతా ఉన్నా.
చివరకు ఒక మహిళ కాన్పుకొస్తే డోలీలోనూ మంచం మీద పట్టుకొచ్చే పరిస్థితి కనవకింది కొట్టాలి కూడా రోడ్డు వేసినా అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతాను. వాళ్ళకు మాత్రం అభివృద్ధి కాదంటే. బేతంచెర్లలో నీటి కష్టం ఎటువంటిది అనేది మనమందరికి బాగా తెలుసు. ఆడోళ్ళు పడిగాపులు కాసి అర్ధరాత్రి 1 గంటకు 2 గంటలకు నీళ్లు పట్టుకున్న కాలాలు ఉన్నాయి. తెల్లవారుజామున 4 గంటల వరకు వేచి చూచి ఒక బిందె నీళ్ళ కోసం కొట్లాడుకున్న పరిస్థితులు ఉన్నాయి. మన ఆడపిల్లలకు ఈ పరిస్థితి ఉండకూడదు. ఎక్కడి నుంచి కానీ పెళ్లి సంబంధాలు వస్తే ధైర్యంగా ఆడపిల్లలు బేతంచెర్లకు రావాలనే ఉద్దేశంతో సంవత్సరాల తరబడి ఆలోచన చేసి ఈరోజు గోరుకల్లు నుంచి వాటర్ గ్రిడ్ ద్వారా నీళ్లు ఈరోజు బేతంచెర్లకు అందించిన మాట అభివృద్ధి కాకుండా లేదు. ఎక్కడ ఇంకా నాకంటే చాలా పెద్ద పెద్ద పదవులు అనుభవించినారు కదా. ఆ రోజు గుడి కట్టేదానికి, బడి కట్టేదానికి, నీళ్లు తెచ్చేదానికి, రోడ్ వేసేదానికి ఎవరన్నా అడ్డం వచ్చినారని చెప్పి అడుగుతా ఉన్నాను. మీ బిడ్డగా భావించి మీ బిడ్డగా నన్ను 2014లో ప్రేమతో 2019 అభిమానంతో గెలిపించినందుకు కాదా ఈ రోడ్ వేసినది? మీ బిడ్డగా గెలిపించినందుకు కాదా ఈ ఆసుపత్రి కట్టినది? మీ బిడ్డగా గెలిపించినందుకు కాదా ఫ్యాక్టరీ ఓపెన్ చేసినది? మీ బిడ్డగా గెలిపించినందుకు కాదా బడి కట్టినది? మీ బిడ్డగా గెలిపించినందుకు కాదా గుడి కట్టినది కాదా ఈ రోజు బేతంచెర్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిత్రపటంలో ఉన్న మాట అని తెలియజేస్తాను. బడిలో లేడా ఈ రోజు మంత్రి, ఆ గుడిలో లేడా అని చెప్పి నన్ను అడుగుతారు. ఒకవేళ అధికారం ఉండి ఇంటర్వ్యూ ఇచ్చి నేను సతాయించినానంట. నేనా సతాయించినది? ఎవరికన్నా సతాయింపు ఉందమ్మాయిట? పోనీ సతాయింపుడు మొదలు పెడితే తట్టుకుంటారా ఎవరన్నా అని చెప్పి అడుగుతా ఉన్నా. మీరందరూ కూడా ఒక్కసారి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ఈసారి కూడా 2 ఓట్లు కూడా ఒకటి మన ఎంపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి గారు సౌమ్యుడు, మన మొత్తం రాష్ట్రంలో ఉండే పార్లమెంట్ మెంబర్లలో కానీ అభ్యర్థులు కానీ the best అని చెప్పి చెప్తా ఉన్నాను నేను. అన్నకు ఒక ఓటు వేసి ఇంకొక ఓటు మీ ముద్దు బిడ్డ, మీ ముద్దు బిడ్డ, మీ ముద్దు బిడ్డ అయిన నన్ను ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.